తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని షార్ పరిధిలో ఉన్న రోడ్లలో ఆక్రమిత ప్రాంతంలోని ఆక్రమణకు గురైన రోడ్డుకు ఇరువైపులా తొలగించే చర్యలు గురువారం నుండి మొదలుపెట్టారు. మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి ఆధ్వర్యంలో శాఖాధికారుల ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నట్లు టౌన్ ప్లానింగ్ అధికారి శాంతి తెలియజేశారు. కేఆర్పీ నుండి వై జంక్షన్ వరకు, అక్కడి నుండి షార్ బస్టాండు మీదుగా రైల్వే స్టేషన్ వరకు రోడ్డుకు ఇరువైపులా ఆక్రమించి ఉన్న కట్టడాలను, ప్లాట్ఫారంలను, టాపులను జేసీబీల సహాయంతో అధికారులు తొలగిస్తున్నారు. అలాగే ఆక్రమిత స్థలాలలో తోపుడు బండ్లపై వ్యాపారాలు చేసుకుంటున్న చిరు వ్యాపారులు స్వచ్ఛందంగా తొలగించారు. షార్ పరిధిలోని స్థలాలలో ఎలాంటి సిమెంటు కట్టడాలు, హోర్డింగ్లు, రేకుల షెడ్లు ఉంచకుండా క్లియర్ చేయిస్తున్నారు. వై జంక్షన్ నుండి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వరకు కూడా ఆక్రమణలను తొలగించడం జరుగుతుంది. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దాటిన తర్వాత హోలీక్రాస్ సర్కిల్ వరకు ఉన్న ఆక్రమితదారులకు ముందుగా నోటీసులు జారీ చేసి అక్కడ కూడా నోటీసు సమయం పూర్తి కాగానే ఆక్రమణల తొలగింపు పనులను షార్ కంట్రోలర్ శ్రీనివాసులరెడ్డి పరిశీలించారు. షార్ అధికారులతో పాటు మున్సిపల్ అధికారులు, పోలీస్ మరియు సిఐఎస్ఎఫ్ పోలీసులు పర్యవేక్షణలో ఈ ఆక్రమణల తొలగింపు జరుగుతుంది. ఈ సందర్భంగా టౌన్ ప్లానింగ్ అధికారి శాంతి మాట్లాడుతూ ఇకపై షార్ రోడ్లో ఆక్రమణలకు తావు లేకుండా కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందన్నారు. షార్ అధికారుల ఆదేశాల మేరకు సూళ్లూరుపేట మున్సిపల్ అధికారుల సమన్వయంతో ఆక్రమణల తొలగింపు చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు.
సూళ్లూరుపేట పుర ప్రజలందరికీ కూడా నమస్కారము. సూళ్లూరుపేట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి షార్ రోడ్స్ కేఆర్పి నుంచి షార్ బస్ స్టాండ్ వరకు, షార్ బస్ స్టాండ్ నుంచి goods shed road railway station వరకు మరియు వై జంక్షన్ నుంచి హోలీ క్రాస్ జంక్షన్ వరకు ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో వాటిని తొలగించుటకు గాను మున్సిపల్ ఆఫీస్ నుంచి మున్సిపల్ ఆఫీషియల్స్ని 9వ తేదీ మరియు 10వ తేదీన ఆక్రమణలు తొలగించడానికి డిప్లాయ్ చేయవలసిందిగా ఎస్డిఎస్సి షార్ వాళ్ళు కోరి ఉన్నారు. కావున సూళ్లూరుపేట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఈ షార్ రోడ్స్ లో స్ట్రీట్ వెండర్స్ మరియు కొంతమంది ఆక్రమణదారులు పక్కా బిల్డింగ్స్, తర్వాత పర్మనెంట్ స్ట్రక్చర్స్ కట్టడం జరిగింది. ఇలా ఉండటం వలన యాక్సిడెంట్స్ జరుగుతున్నది. రీసెంట్ గా ఈ మధ్య షార్ ఎంప్లాయ్ వాళ్ళకు కూడా, షార్ ఎంప్లాయ్ వాళ్ళ మిస్సెస్ కి యాక్సిడెంట్ అయిందని వాళ్ళ యొక్క అభియోగము. కాబట్టి ఫ్యూచర్ లో ఇటువంటి తదితర జరగకుండా ఉండడం కోసమని మరియు ఈ ఆక్రమణలు వల్ల యాక్సిడెంట్స్ జరగకుండా ప్రజలందరూ కూడా సేఫ్టీగా ఉండడం కోసమని ఆక్రమణలు తొలగిస్తున్నాము. వారి వారి యొక్క అంటే ఎస్డిఎస్సి షార్ వాళ్ళ ఆధ్వర్యంలో మున్సిపల్ అధికారులను డిప్లాయ్ చేసిన అంటే కోరి వారి యొక్క అంటే మున్సిపల్ అధికారుల సపోర్ట్ అడిగినందువలన ఇక్కడ ఈరోజు ఈ ఆక్రమణలు తొలగిస్తున్నాము. సో ఈ ఆక్రమణలు తొలగించడం వల్ల అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాము.
రోడ్లు ఎక్కడ ఉన్నాయి? ఉన్నవి తీస్తాము.
మీరు తీస్తున్నారు.
రాకుండా పర్మనెంట్ గా ఇలాంటి ఆక్రమణలు రాకుండా ఉండడం కోసము షార్ వాళ్ళు కూడా నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నారండి.
పర్మనెంట్గా చేయట్లేదు.
ఇలాంటివి మళ్ళీ రిపీటెడ్ గా ఆక్రమణలు ముందుకు రావటం, తొలగించడం అనేది లేకుండా తదుపరి చర్యలు చేపడుతున్నారు. వాళ్ళు మొత్తం తొలగిస్తామండి.
మాత్రమే తొలగిస్తున్నారు.
ముందు అందులో భాగంగా ఫస్ట్ ఎస్డిఎస్సి షార్ వాళ్ళు కోరినందువల్ల మొదట ఈ రెండు రోడ్లు పెట్టడం జరిగింది.
రాష్ట్ర